Hello, good morning. Yes, గంగోత్రికి start అవుతున్నాం. చూడండి, ఫుల్ రెయిన్ అనమాట. రాత్రంతా దంచి కొట్టింది వర్షం అయితే. మేము పడుకునేసరికి ఆల్మోస్ట్ పదకొండు అలా అయింది. అప్పటికి ఏం లేదు రెయిన్, మేబీ ట్వెల్వ్ వన్ అలా ఏమన్నా స్టార్ట్ అయిందేమో. చాలా హెవీగా పడిందనమాట. సో ఇప్పుడు గంగోత్రికి స్టార్ట్ అయి వెళ్తున్నాము. ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి ఉత్తరకాశి, ఉత్తరకాశి నుంచి ఉత్తరకాశి నుంచి గంగోత్రి స్టార్ట్ అయి వెళ్తున్నాం అనమాట. ఇదిగో బస్ రెడీగా ఉంది. ఇక్కడ నుంచి just one or two kilometres అనమాట దూరము. ఇగో నా ఫ్రెండ్స్ ముగ్గురు రెడీగా ఉన్నారు, ఎక్కడున్నా చూపి. ఇదిగో ఫ్రెండ్స్ అందరు రెడీ అయిపోయారు నాతో పాటు. అక్కడ అదిగో ఎక్కడికి వెళ్ళినా నాకు ఈ సైన్యం తప్పకుండా ఉంటుంది అనమాట. ఇదిగో ఏమున్నాయి చూడండి డాగ్స్. సరే, విషయంలోకి వచ్చేస్తే ఇవాళ ప్లాన్స్ ఏంటంటే గంగోత్రికి వెళ్తాము. గంగోత్రిలో హెవీ క్రౌడ్ ఉందంట, చూడాలి ఎలా ఉంటాయో సిచ్యువేషన్స్ అయితే మాత్రము. ఇంకా గంగోత్రికి వెళ్ళి మళ్ళీ ఉత్తరకాశీకి రిటర్న్ అవుతాము. ఏ టైం పడుతుంది దర్శనం అవన్నీ కంప్లీట్ చేసుకునేసరికి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సో ప్రజెంట్ టైం వచ్చేసి చూడండి ఫోర్ ట్వంటీ త్రీ, త్రీ ఫార్టీకి కింద ఉండమన్నారు, కానీ రెయిన్ వీటన్నిటి వల్ల జస్ట్ ఫోర్ ట్వంటీ త్రీ అయింది. స్టార్ట్ అయిపోతున్నాము. బాయ్, నెక్స్ట్ అప్డేట్స్ అన్నీ అందిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.
జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రి విశాల్. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ మన Chardham యాత్రలో రెండవ యాత్ర గంగోత్రికి బయలుదేరుతున్నాం అనమాట. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాము, ఘాట్ రోడ్ ఎక్కేసాం కూడా. మీరు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి చూస్తేనే ఇంత వెలుతురు వచ్చేసి ఉంటుందన్నమాట. చెప్పాను కదా, ఇక్కడ పగలు ఎక్కువగా ఉంటుంది, రాత్రి తక్కువగా ఉంటుందన్నమాట. అసలు యాక్చువల్లీ ఏమనుకున్నానంటే ఈ వీడియోని మొత్తం గంగోత్రి యాత్ర అంతా ఒకటిగా, గంగోత్రి దగ్గర షాపింగ్ చాలా బాగుంటుంది, అదొకటి ఒక టూ వీడియోస్ కింద వేద్దాం అనుకున్నాను. బట్ ఎడిటింగ్ దగ్గర కూర్చున్నప్పుడు ఈ గంగోత్రికి వెళ్ళేటువంటి మార్గంలో ఒక పక్కన గంగమ్మ ప్రవాహం వెళుతూ ఉంటే, ఇంకొక పక్కన మీరు చూస్తున్నారు కదా రోడ్స్ ఎంత బాగున్నాయో, కంజెస్టెడ్గా అనిపిస్తాయండి. ఇంత చిన్న రోడ్డే ఉంటుంది, వెళ్లే వాహనం వచ్చే వాహనానికి ఇదే మార్గం. పక్కనే పెద్ద పెద్ద బండరాళ్లతో కొండ ఉంటుంది. అండ్ ఈ సైడ్ గంగా ప్రవాహం గలగలలు, అమ్మ మనతో పాటే ఉన్నారు అనేటువంటి ధైర్యం ఒక పక్క ఉన్నా, ఆ ప్రవాహం ప్రమోదంగా మారితే ఎలా ఉంటుంది అనేటువంటి భయం కూడా లోపల ఉంటుందన్నమాట. ఈ మిక్స్డ్ ఫీలింగ్స్తో మనం చేసే ఈ ప్రయాణం అనేది చార్ధామ్లో అడుగడుగున మనకు ఎదురవుతూనే ఉంటుందన్నమాట. అలాంటి అద్భుత ప్రయాణాన్ని మీతో మిస్ చేసుకోకూడదు అనిపించింది. ఎందుకంటే ఇవన్నీ నేను చాలా కష్టపడి మీతో నేను చెప్పడం జరిగింది. వెళ్లే కొద్దీ వెళ్లే కొద్దీ Chardham యాత్రలో మన ఆరోగ్యపరంగా, మన ఫీలింగ్స్ పరంగా, మన భావాల పరంగా ప్రతిదీ చేంజ్ అయిపోతూ ఉంటుంది అని. బట్ దాన్ని స్టేబుల్గా పెట్టుకొని ఇక్కడ చూసేది నేను ఒక్కదాన్నే కాదు, నా కొడుకు ఒక్కడే కాదు, నాతో పాటు కొన్ని లక్షల మంది ప్రయాణం చేయబోతున్నారు అనేటువంటి మనసు భావనను పెట్టుకున్నానన్నమాట. ఎందుకంటే ఇదొక సంకల్పంగా గత సంవత్సరంగా కావచ్చు, ఆరు నెలలుగా కావచ్చు, నా మనసులో అలా ఉండిపోయింది. నేను దర్శించుకోవాలి, నాతో పాటు అందరికీ కూడా ఇది చూపించాలి అనేటువంటి తపన నాలో ఉండిపోయింది. ఏ ఒక్క చిన్న క్లిప్పింగ్ని కూడా నేను తీసినటువంటి వీడియో ఎంత ప్రయాసతో, ఎంత ఇష్టంతో, ఎంత ఫీల్ అవుతూ తీసానో నాకు తెలుసు. అందుకే ఏ వీడియోని మిస్ చేసుకోవడం ఇష్టం లేక సరే రెండు వీడియోలుగా పెడదాం అనుకున్న దాన్ని మూడో వీడియోగా ఫస్ట్ ఈ జర్నీ అంతా కూడా మీతో పంచుకోవాలి. అసలు రోడ్లు ఎలా ఉంటాయి, మనకి ఎక్కడెక్కడ ఆపుతారు, కొంతమందికి టెన్షన్ ఉంటుంది, ఆరోగ్యం బాగోకపోయినా, వామిటింగ్స్ వచ్చినా, లేకపోతే మోషన్స్ వంటివి అయినా, లేదా వాష్రూమ్స్ కావాలి అనుకున్నా, ఆకలి వేస్తూ ఉన్నా మనకి ఎక్కడైనా ఆపుతారా, ఆపితే తినడానికి ఏముంటాయి, ఇవన్నీ చాలా టెన్షన్స్ ఉంటాయి. మెయిన్గా గంగోత్రి మాత్రమే ప్రయాణం పెట్టుకుంటే ఎలా సాగుతుంది ప్రయాణం అనేది. సో వీటితోటి ఈ వీడియో ప్రజెంట్ చేసి దీని తర్వాత వచ్చేటువంటి వీడియోలో మీకు Gangotri dham మొత్తం చూపిస్తాను. గంగోత్రి ఎలా ఉంటుంది, దర్శనాలకు ఎలా వెళ్ళాలి, అక్కడ ఎలాంటి సేవలు ఉంటాయి, ఎటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి, ఆలయం టైమింగ్స్ కావచ్చు, అసలు గంగోత్రి అనేటువంటి ఆ ప్రదేశం అంతా ఎలా ఉంటుంది అనేది మీకు కళ్లకు కట్టినట్లుగా చూపిస్తాను. అండ్ ఆ తర్వాత గంగోత్రి దగ్గర షాపింగ్ కూడా చాలా బాగుంటుంది. ఆ షాపింగ్ వీడియో మీకు తెలుసు కదా, నేను ఎక్కడ ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా ఖచ్చితంగా షాపింగ్స్కి ప్రిఫరెన్స్ ఇస్తాను అని చెప్పేసి, సో ఆ వీడియో కూడా తప్పకుండా మీ అందరితో ప్రజెంట్ చేస్తా. అందుకే మీ అందరితో ఈ వీడియోస్ అన్నిటికీ ముందుగానే చెప్తూ ఉన్నానన్నమాట. స్కిప్ చేయకుండా మీకు టైం ఉన్నప్పుడే నా కోసం ఒక ఇరవై నిమిషాలు కేటాయించి ప్రశాంతంగా కూర్చొని చూడండి, చాలా చాలా బాగుంటాయి. అండ్ ఈ పాటికి ఈ రోడ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఒక పక్క చూస్తుంటే ఎవరికైనా భయంకరంగా అని అనిపిస్తుంది. నేనైతే డ్రైవర్ క్యాబిన్ పక్కనే నిలబడి షూట్ చేసినటువంటిది అనమాట ఇదంతా కూడాను. ఇది చాలా భయంకరంగానే అని అనిపిస్తుంది, కానీ ప్రకృతి ప్రేమికులుగా ఆస్వాదిస్తే మాత్రం అసలు ఏంటి వింత అని అనిపిస్తుంది తెలుసా. ఇది ఇక్కడ మానవుడి మేధస్సు కనిపిస్తుంది. ఇంత కొండల మధ్య రోడ్లు ఎలా వేయగలిగారు అసలు అనే మేధస్సు కనిపిస్తుంది. భగవంతుణ్ణి చేరుకోవాలి అని అనుకునేటువంటి ఒక భక్తుడి తపన కనిపిస్తుంది. అసలు భగవంతుడు ఇంత ప్రకృతి అందాల మధ్య నివసిస్తున్నాడా, మనం చూస్తే ఇంత పొల్యూషన్ మధ్య బతుకుతున్నామా ప్రతిరోజు. ఆయన్ని చేరుకోవాలి అనేటువంటి తపనలో ఇన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించి ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ కష్టం ఏంటి సుఖం ఏంటి అనేది ప్రతిదీ తెలుసుకుంటూ ముందుకు వెళుతున్నామా అని అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్న ప్లేస్ని గంగనాని అనేటువంటి ప్లేస్ అంటారండి. ఇది వచ్చేసి మనం చెప్పాను కదా స్టార్టింగ్లో చెప్పుకున్నట్టుగా ఉత్తరకాశీ నుంచి గంగోత్రికి వెళ్ళేటువంటి రోడ్లో మీకు కనిపిస్తుంది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మీరు ఎడమ చేతి వైపు చూస్తే గనక మీరు గంగా ప్రవాహాన్ని, భాగీరథి నదీ ప్రవాహాన్ని చూస్తున్నారు కదా. కుడివైపున చూస్తే మందాకిని ఈ ఒక్క గంగనాని అనేటువంటి ప్లేస్ దగ్గరే, యమునోత్రి దగ్గర మీరు ముందు ముందు కేదార్నాథ్ వెళితే అక్కడ వేడి నీటి కుంటలు ఎలా అయితే ఉంటాయో ఈ గంగోత్రికి వెళ్ళేటువంటి మార్గంలో గంగనాని అనేటువంటి ఒక్క ప్రదేశంలోనే మందాకిని నది కుడివైపున ప్రవహిస్తూ మనకి వేడి నీటి కుంటం ఇక్కడ ఉంటుందన్నమాట. చాలామంది నార్త్ ఇండియన్స్, మన తెలుగు వాళ్ళు అంటే మెయిన్గా నార్త్ ఇండియానా తెలుగు వాళ్ళ అని కాదు, ఇక్కడ ఉండే ఈ కంజెస్టెడ్ ప్లేస్లో చిన్న చిన్న వెహికల్స్లో వచ్చేవాళ్ళు మాత్రమే వెహికల్ని ఆపుకొని లేదా కొంచెం ఫ్రీ ప్లేస్ చూసుకొని అక్కడ ఆపి కొన్ని కిలోమీటర్లు బ్యాక్కి నడిచి లేదంటే ముందుకైనా నడిచి అక్కడికి వెళ్ళి స్నానం చేసుకొని వెళ్తారనమాట. కొంతమంది అయితే భక్తిపరంగా ఏమాత్రం తీసిపోరండి. ఉండే ప్రతి క్షణాన్ని, అక్కడ ఉండే ప్రతి ప్రదేశాన్ని ఖచ్చితంగా వినియోగించుకుంటారు. ఇప్పుడు సపోజ్ మీకు నేను చూపించినటువంటి గంగనాని అనేటువంటి ప్లేస్లో కనపడే అక్కడ ఖచ్చితంగా ఆగుతారు, స్నానాలు చేసుకుంటారు, బట్టలు మార్చుకుంటారు, మళ్ళీ వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారనమాట. అంత భక్తి ప్రపత్తులతో ఇంత దూరం వచ్చాము, దేన్ని వదులుకోకూడదు అనేటువంటి భావనలో చాలామంది ఉంటారు. ఇది ఒక స్పెషాలిటీ. మీరు ఉత్తరకాశీ నుంచి అంటే యమునోత్రి నుంచి గంగోత్రికి వెళ్ళేటువంటి మార్గంలో మొత్తం మనం తీసుకుంటే నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. బట్ ప్రయాణం వచ్చేసరికి four to five kilo four to five hours వరకు ఉంటుందన్నమాట. ఇది ఎవరైనా ఆగేటువంటి ప్లేస్. ఈ ఘాట్ రోడ్లన్నీ దాటి ఒక టీ కోసమైనా కాస్త నేచర్ని ఎంజాయ్ చేయాలి, కాస్త బ్రేక్ తీసుకోవాలి అని అనుకునే వాళ్ళు గంగోత్రికి వెళ్ళేటువంటి ఆన్ the వేలో ఆగేటువంటి ఒకే ఒక్క బ్యూటిఫుల్ స్పాట్ అన్నమాట. ఇక్కడ మనకి వాష్రూమ్స్ కోసమైనా tea, tiffins, snacks, salads, fruits ఇలా ఏదైనా దేనికోసమైనా కూడా మీకు ఇక్కడ ఆపుతారనమాట. ఈ పైన హెలికాప్టర్స్ కూడా తిరుగుతూ ఉంటాయి. ఇవన్నీ అంబులెన్స్ లాగనమాట. ఒకవేళ ఈ ఘాట్లలో ఎక్కడైనా వెహికల్స్ ఆగిపోయి ఉన్నా, ఎవరైనా ప్రమాదానికి గురైనా, ఎవరికైనా ఊపిరి ఆడకపోయినా, వరదలు వచ్చినా ఆ హెలికాప్టర్స్ గమనిస్తూ ఉంటాయన్నమాట. మీకు ఇక్కడ తిరిగే హెలికాప్టర్స్కి బ్యాక్న ఒక రెడ్ లైట్ వెలుగుతూ ఉంటుంది. అలా వెనకాల వెలిగేటువంటి లైట్ను బట్టి అవి ఏ సేవ కోసం తిరుగుతున్నాయి అనేది మనకు ఒక ఇండికేషన్ ఉంటుందండి.
ఇప్పటి వరకు రోడ్స్, మంచి మంచి సీనరీస్ చూసి ఉంటారు. ఎస్, మనం ఇలా రైలింగ్ దగ్గరికి వచ్చే దగ్గర కొంచెం చిన్న కర్వ్ ఉండి కాఫీ, టీ, టిఫిన్స్ కానీ స్నాక్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. అండ్ లేడీస్, జెంట్స్ ఎవరికైనా వాష్రూమ్స్ కూడా ఉంటాయి, బాగుంటాయి, నీళ్లు ఉంటాయి, ఇలా స్మార్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనం వాష్రూమ్స్ అవి కంప్లీట్ చేసుకుంటే ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ జర్నీ ఉంటుంది. అండ్ నా బ్యాక్ సైడ్ చూడండి, ఫోర్ ఫాల్స్ ఒకటేసారి జరుగుతుంటాయి. One two three four, four falls. చాలా బ్యూటిఫుల్ సీనరీ అన్నమాట. టెంపరేచర్ అయితే ప్రజెంట్ కంట్రోల్లోనే ఉంది, ఎలాంటి పెద్దగా కూల్ అయితే లేదనమాట. ఎటు చూసినా ప్రకృతి అందమే.
సోలోగా వస్తే మనకెక్కడ కుదిరితే అక్కడ ఆగుతామేమో కానీ చిన్న చిన్న వెహికల్స్ అయితే మీరు టూర్స్ తరపున వచ్చినా పెద్ద పెద్ద బస్సెస్లో వచ్చినా ఏం టెన్షన్ లేదండి. ఎక్కడికక్కడ మనకి వాష్రూమ్స్కి ఆపుతూనే ఉంటారు. వాష్రూమ్స్ కూడా నీట్గానే ఉంటాయి. కొంతమంది వీడియోల్లో ఎప్పుడూ చూపించినవి చూడకండి. ఒక రెండేళ్లు మూడేళ్ల క్రితం యాత్ర వేరు, ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతున్నటువంటి కేదార్నాథ్ యాత్ర వేరు. వేరు అనేసరికి మీకు సౌకర్యాల పరంగా మాత్రమే ఆ ఇది చేంజ్ అనేది మీరు గమనించగలుగుతారు. ఇక్కడ ఉండేటువంటి ప్రకృతి ఎవ్వరూ అంచనా వేయలేరు. ఏ క్షణం ఎండ వస్తుందో, ఏ క్షణం వాన పడుతుందో, ఏ క్షణాన మంచు కురుస్తుందో, ఏ క్షణాన ఏ బండరాయి వచ్చి మన దారికి అడ్డంగా పడుతుందో ఎవ్వరూ చెప్పలేరు. నేను అంటున్నానని కాదు, మీరు ఈ వీడియో ఫస్ట్ నుంచి గమనించి ఉంటే చాలా ల్యాండ్ స్లైడింగ్స్ చూసి ఉంటారు. అంటే రాళ్ల కుప్పలతో, మట్టి దిబ్బలతో రోడ్డు ఎలా ఉంది, పెద్ద పెద్ద బండరాళ్లతో మన సైడ్ ఉండేటువంటి రైలింగ్ని ఇలా తాకుతూ మన బస్సు ఎలా వెళుతోంది, లేకపోతే ఒక వెహికల్ వస్తున్నప్పుడు ఇంకో వెహికల్ ఆగితే తప్ప మన బండి ముందుకు వెళ్ళదు అనేది కానీ ప్రతిదీ మీరు గమనిస్తున్నారు అనే అని అనుకుంటున్నాను. అందుకే చార్ధాంలో ఎక్కువగా మనకి ప్రయాణాలతోనే సాగిపోతుందండి, మనసులో భావాలతోటే సాగిపోతూ ఉంటుందన్నమాట. మీరు గంగోత్రికి చేరుకోవడానికి నేను చెప్పాను కదండి, నియర్ బై సదుపాయాల పరంగా ఉత్తరకాశీ దగ్గర చాలామంది దిగుతారు. గంగోత్రిలో లేవా అంటే ఉంటాయండి, కానీ అక్కడ ఉండే వాతావరణం పరంగా మనం ఉండలేమన్నమాట. ఆ చలికి కానీ ఏదైనా కానీ మ్యాక్సిమం టూర్స్ తరపునైనా సోలోగా అయినా వచ్చేవాళ్ళు ఉత్తరకాశీ దగ్గర ఉండి గంగోత్రి దర్శనం చేసుకుని తొంభై కిలోమీటర్లు ప్రయాణించి మళ్ళీ వెనక్కి వచ్చి ఉత్తరకాశీ నుంచి నెక్స్ట్ కేదార్నాథ్కి ప్రయాణాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటారనమాట. సో ఇది ఇక్కడ ఉండేటువంటి సదుపాయాల పరంగా. అండ్ మీరు ఒకవేళ సోలోగా గంగోత్రి మాత్రమే రావాలి అని అనుకుంటే మాత్రం ఢిల్లీ కానీ డెహ్రాడూన్ కానీ ఫ్లైట్, ట్రైన్, బస్ ఎలా అయినా మీరు అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడ నుంచి మీకు ప్రైవేట్ వెహికల్స్, క్యాబ్స్ కావచ్చు, బస్సెస్ కావచ్చు, గవర్నమెంట్వి చాలా అందుబాటులో ఉంటాయి. వాటి ద్వారా మళ్ళీ మీరు ఉత్తరకాశీ దగ్గరికే రావాల్సి ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ బస్సెస్ అవైలబిలిటీ ఉంటాయి, క్యాబ్స్ కానీ ఏవైనా కానీ. మీరు ఈ కాలంలో నెట్లో సర్చ్ చేస్తే దొరకందంటూ ఏదీ లేదు. ఒకవేళ మీకు ఎక్స్క్లూజివ్గా కావాలి అని అనుకున్నా మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఎప్పటికప్పుడు హోటల్స్ అయినా వెహికల్స్ అయినా, ట్రాన్స్పోర్ట్ అయినా, దర్శనాలైనా ఎవ్రీథింగ్ నేను చూపిస్తూనే ఉన్నానండి. సో మీరు వాటిని రాసి పెట్టుకుంటే ఎప్పుడైనా ఫ్యూచర్లో కావచ్చు, మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, ఆ డీటెయిల్స్ వాళ్ళకి ఉపయోగపడచ్చు. కానీ ఒక్కటి మాత్రం చెప్తాను, ఈ ఘాట్ రోడ్లలో ప్రయాణం చేస్తున్నంతసేపు దైవనామస్మరణ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలద్దు. ఎందుకంటే పంచభూతాలు కావచ్చు, ఈ ప్రకృతి కావచ్చు, ప్రతిదీ మనకి అనువుగా ఉండాలని భగవన్నామస్మరణ ఎట్టి పరిస్థితుల్లో విడవకండి. దైవనామస్మరణతోనే ఈ జర్నీ అంతా ఆస్వాదించండి.
గంగోత్రికి ఇంకా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. మొత్తం కొండలన్నీ దిగాక ఈ రోడ్డు దగ్గరకు వచ్చాం. ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి ఆపారు, మాకు కిచిడి పెట్టారు, టమాటో పచ్చడి పెట్టారు, చాలా బాగుంది. టూ మచ్ టేస్ట్లు లేకపోతే టూ మచ్గా మన ఇంట్లో ఉన్నట్టు ఏది ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇక్కడ వాటర్కి తగ్గట్టుగా, ఇక్కడ వాళ్ళ వంటకాలకి తగ్గట్టుగా ఎలా చేస్తే అలా అడ్జస్ట్ అయిపోవాలి అనేది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. నాకైతే నచ్చింది. టమాటో పచ్చడితో మేనేజబుల్ అనమాట. తిన్నాము. ముఖ్యంగా ఈ చెట్ల మధ్యలో, ఆ చల్లదనం మధ్యలో, ఓ పక్క ఎండ, ఓ పక్క అటు వెళ్ళంగానే గజగజ వణికించే చలి, ఈ రెండు క్లైమేట్స్ మధ్య కూర్చొని ఒక రెండు ముద్దలు చద్దన్నం తిన్నా కూడా హ్యాపీగానే అనిపిస్తుంది అనమాట. పొల్యూషన్ ఫ్రీ ప్రపంచంలో ఇంత హ్యాపీగా అనమాట. సో అదొక బెస్ట్ ఎక్స్పీరియన్స్. ఈ ఇలాంటి టైంలో మనకి టేస్ట్లు కానీ వెరైటీలు కానీ ఏం గుర్తురావు. ఏమంటారు? నా బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారా హిమాలయాస్, అవన్నీ దాటుకునే వచ్చాం అనమాట. గంగోత్రికి ఇంకొక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్. అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అందరం. అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. వాష్రూమ్స్ అవి అని చెప్పి ఈ బ్యూటిఫుల్ క్లైమేట్ దగ్గర జస్ట్ ఒక టెన్ మినిట్స్ రిలాక్సేషన్ అనమాట, హెవీ ఘాట్ రోడ్స్లోంచి. సో ఇక్కడ నాకు ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. చాలామందికి అనిపిస్తుంది అనమాట, మనము ఇప్పుడు ఏదన్నా ట్రావెల్స్ తరపున, టూర్స్ తరపున వెళితే బెటరా, సోలోగా వెళితే బెటరా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. నేను ఇప్పటికీ సెకండ్ ధామ్ గంగోత్రికి ఎంటర్ అవుతున్న వరకు గెయిన్ చేసిన ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్పేది ఏంటంటే, ఈ రోడ్స్ కానీ మనం ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఒక పది మంది, సెవెన్ మెంబర్స్, ఒక ఫైవ్ మెంబర్స్తో వస్తే ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ ఇక్కడ ఢిల్లీ, హర్యానాకు సంబంధించినవే వెహికల్స్ అలౌ చేస్తారు తప్ప మన సొంత వెహికల్స్ని రానివ్వరు. కాబట్టి వాళ్ళ ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ అయితే పర్వాలేదు. మనం సొంతంగా డ్రైవ్ చేసేసుకుంటాం, క్యాబ్ తీసేసుకుంటాం అంటే మాత్రం చాలా రిస్క్ అయినటువంటి రోడ్లు అండి, చాలా భయంకరంగా ఉంటాయి. ఎంత ఎక్స్పీరియన్స్తో వీళ్ళు డ్రైవ్ చేస్తారా అనిపిస్తుంది, అదొకటి. అండ్ ఫుడ్ ఎక్కడ పెడితే అక్కడ ఏదంటే అది దొరకదు. వీళ్ళ రైస్ అది పెద్దగా బాగోదు. మన వాళ్ళు మన టూర్స్కి సంబంధించి మన తెలుగు వాళ్ళు పెట్టేవి ఏంటంటే, సో ఆ బియ్యం కావచ్చు, ఒక్క వాటర్ మాత్రమే ఇక్కడ యూస్ చేసిన కూరగాయలు అన్నీ కామన్గా ఉన్న వన్ డే విధానం ఒక పర్సన్ని పెట్టుకొని సో వంట ఇవన్నీ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఒక బెస్ట్ టూర్స్ని సెలెక్ట్ చేసుకొని గనక మనం చేస్తే ఈ Chardham అనేటువంటి యాత్ర బాగా ఎంజాయ్ చేయొచ్చండి. సో ఇది నాకు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారం అర్థమైంది.
సోలోగా వెళ్ళిన వాళ్ళు, రెండు మూడు సార్లు వెళ్ళిన వాళ్ళైనా, మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వెళ్ళి ఎంజాయ్ చేసిన వాళ్ళైనా ఉంటే గనక వాళ్ళు బాగుందంటే వాళ్ళ ప్లాన్ ప్రకారం కూడా కంటిన్యూ అవ్వచ్చు. సో ఇదొక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. కానీ నిమిష నిమిషానికి ఆ రోడ్ల మీద వెళుతుంటే అండి ప్రాణం మాత్రం అసలు ఎంత గొప్ప వాళ్ళో ఇక్కడ డ్రైవర్లో అని అనిపిస్తుంది అనమాట. భగవంతుడు వాళ్ళలోనే ఉన్నాడేమో అనిపిస్తుంది. సో ఇదండి ఓ విషయం షేర్ చేసుకోవాలనిపించింది. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం గంగోత్రికి, చేరుకోబోతున్నాం కాసేపట్లో. పదండి జర్నీ కంటిన్యూ చేద్దాం. ఈ వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడండి, చల్లగా వేడిగా మంచి ట్రీస్ మధ్య ఇలా కూర్చొని వేడి వేడిగా కిచిడి టమాటో పచ్చడితో తింటుంటే ఆహా, మన సిటీలో ఉంటుందా అండి ఇలాంటి లైఫ్? చూడండి, సూపర్ అంటే సూపర్. సగం ఆకలి సగం కడుపు ఎక్కడ నిండుతుందంటే ఇదిగో ఈ ప్రకృతిని చూస్తుంటేనే నిండిపోతుందన్నమాట. ఆ పక్కన చూస్తే హిమాలయాలు దూరంగా, ఆ వెనక చూస్తే గంగమ్మ ప్రవాహం గలగల, ఈ పక్కన చూస్తే వేడివేడి కిచడి. ఇదండి సూపర్ లైఫ్ అంటే. ఉత్తరాఖండ్లో ఏ ఘాట్ వెంబడి వెళ్ళినా మీకు ఈ ట్రీసే కనిపిస్తాయండి. ఇందులో టూ వెరైటీస్ ఉంటాయి. ఫుల్గా ఫ్లవర్ విచ్చుకున్నట్టుగా ఉంటుంది ఒకటి, ఇది కొంచెం ఫ్రీజ్ అయినట్టుగా ఉంటుంది. మీ ఎవరికైనా ఈ ట్రీ పేరు తెలిస్తే చెప్పండి. అండ్ ఎక్కడ చూసినా ఇదిగో ఇదొకటి, మొత్తం కొండలు కొండలు ఘాట్లు ఘాట్లు ఇవి ఒక్కటే అల్లుకొని ఉంటాయి అన్నమాట. మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ వీటికి ఇలాంటి సీడ్స్తో కాయలు కాస్తాయండి, అదిగో అలాంటివి అన్నమాట. మీరు సిటీస్లో చూస్తే వీటిని తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఎక్కువసేపు పెట్టంగానే గ్రీనరీగా మారుతూ ఉంటుంది. హిమాలయాస్లో ఎక్కువగా ఉంటుంది. ఎస్, మీకు తెలిస్తే చెప్పండి. రెండు కొండల్ని చీల్చుకొని ఎలా ప్రవహిస్తుందో చూడండి. హలో, గంగోత్రి రీచ్ అయిపోయాం. గంగోత్రి దిగిన తర్వాత మనం ఇలా ఒక one to one and half kilometre నడవాల్సి ఉంటుందన్నమాట. సో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నా, ముసలి వాళ్ళు ఉన్నా, హ్యాండిక్యాప్డ్ ఉన్నా, సో అన్హెల్దీ ఉన్నా వాళ్ళకి వీల్ చైర్స్ ఉంటాయి. ఎంత తీసుకున్నారండి వీల్ చైర్కి?
Five hundred
five hundred rupees అంట. ఎంత? One and half kilometre ఉంటుందా?
up and down, one and half to two మధ్యలో ఉంటుంది up and down.
Okay, up and down five hundred అంట. ఇదిగో ఇలా ఉంటాయి వీల్ చైర్స్. సో దానిలో తీసుకుపోతారు మీ అంతే.
మొత్తానికి గంగోత్రి ధామ్కైతే చేరుకున్నామండి. ఇక్కడ దర్శనాలు, Gangotri dham ఎలా ఉంటుంది, టెంపుల్ ఎలా ఉంటుంది, లోపల గర్భాలయం ఎలా ఉంటుంది, అక్కడ ఉండేటువంటి పూజాధికాలు ఎలా జరుగుతాయి, గంగమ్మ స్నానానికి సంబంధించి ఇక్కడ ఉండేటువంటి పురాణ ఇంపార్టెన్స్లతో సహా ఎవ్రీథింగ్ నెక్స్ట్ వీడియోలో మీ అందరితో పాటు షేర్ చేసుకుంటాను. మరీ ముఖ్యంగా మీకు తెలుసు కదా, గురుచరిత్ర పారాయణ గంగమ్మ ఒడ్డున చేసుకున్నాను అని చాలామంది కొన్ని డౌట్స్ అడిగారు. వాటిని నివృత్తి చేస్తూ గంగోత్రి ధామ్కి సంబంధించినటువంటి విశేషాలతో, నా దర్శనాలకు సంబంధించినటువంటి వివరాలతో నెక్స్ట్ వీడియో ప్రజెంట్ చేస్తాను. మర్చిపోయాను, ఇందాక మీకు చూపించినటువంటి ట్రీస్ ఎక్కడ చూసినా మీకు కనిపిస్తాయి అన్నాను కదా, తర్వాత తెలిసింది వాటిని దేవదారు వృక్షాలు అంటారంట. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. నమస్తే.